భవిష్యత్తులో అమరావతి అంటే ఒక బ్రాండ్, అది కూడా Chandrababu నాయుడు గారి మార్క్. ఇదైతే చూపించాలనుకుంటున్నారు, ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ప్రస్తుతం 4.0 పాలన అయితే Chandrababu గారిది నడుస్తోంది. ఈ 4.0లో Chandrababu నాయుడు గారు కంప్లీట్గా ఏఐ జపం చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జపం చేస్తున్నారు. దీంతో అమరావతి కోసం ఇప్పుడు ఆయన బ్రాండ్ అంబాసిడర్లు నియమించాలి అని చెప్పి చూస్తున్నారు. ఇదే ఒక మార్క్. అంటే ఎక్కడైనా ప్రైవేటు సంస్థలు తమ ఉత్పత్తులను మార్కెట్ చేసుకోవడానికి బ్రాండ్ అంబాసిడర్లు నియమించుకుంటాయి కదా, మార్కెట్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వారిని బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించుకోవడం వల్ల తమ ఉత్పత్తులకు బ్రాండింగ్ పెరుగుద్ది అని చెప్పి వాళ్ళు ఆశిస్తూ ఉంటారు. అలాగే మంచి బ్రాండ్ కూడా వస్తుంది. ఇప్పుడు చాలా వరకు మనం చూసుకుంటే మార్కెట్లో ఆ కంపెనీ ఏంటనే తెలియదు కానీ పలానా యాక్టర్ మహేష్ బాబు చేస్తున్నాడనో, లేదంటే ఏదో హీరోయిన్ చేస్తుందనో ఇలాగ దాంతో గుర్తుపెట్టుకుంటాం మనం. ఇప్పుడు కూడా అమరావతికి అలాగే బ్రాండ్ అంబాసిడర్లు కావాలి అని చెప్పి అంటే తన రాజధాని నగరానికి బ్రాండింగ్ చేసుకోవాలి అనే ఆలోచన ఫస్ట్ టైం Chandrababu నాయుడు గారు చేస్తున్నారు. ఏడాది కాల పరిమితితో అమరావతికి బ్రాండ్ అంబాసిడర్లు నియమించుకోవాలి అని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. వీరి ద్వారా అంతర్జాతీయ పెట్టుబడులను అమరావతికి తీసుకురావాలి అనేది ప్రధాన ఉద్దేశం. రాజధాని అమరావతిని ప్రధానంగా ఆయన చెప్పింది ఏంటి, అప్పట్లో నవనగరాల కాన్సెప్ట్. ఈ నవనగరాల కాన్సెప్ట్తోనే నిర్మిస్తున్నారు రాజధానిని. పూర్తిగా ఓ ప్లాన్ ప్రకారం నిర్మిస్తున్నారు. రాజధానిలో అంతర్జాతీయ సంస్థలు ఏర్పాటైతే అభివృద్ధిలో కాస్తంత ముందుకు వెళ్ళొచ్చు అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి భావన. దీంతో దేశీయంగా అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్న ప్రముఖుల్ని అమరావతి బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించుకోవాలని చెప్పి Chandrababu గారు ఆలోచిస్తున్నారట. ప్రభుత్వం నియమించకనే బ్రాండ్ అంబాసిడర్లు తమ పరపతి అలాగే గుర్తింపుతో ప్రపంచవ్యాప్తంగా సదస్సులు, సమావేశాలు నిర్వహించడం, ప్రముఖ సంస్థలతో సంప్రదింపులు జరిపి అమరావతి అభివృద్ధికి సహకరించాల్సి ఉంటుంది అనేది ప్రభుత్వం చెబుతుంది. అంటే ఇప్పుడు వరల్డ్ వైడ్ బ్రాండ్ అంబాసిడర్లు కావాలి అమరావతి రాజధానికి. వీళ్ళు ఏం చేయాలి, మొత్తం కంపెనీలని ఆకట్టుకోవాలి, ఇండస్ట్రీల పారిశ్రామిక వేత్తలతో మాట్లాడాలి, వెళ్ళి చర్చించాలి. అంటే వాళ్ళను చూసి ఒక బ్రాండ్ అనేది మనకు క్రియేట్ అవుతుంది రాజధానికి. దాంతో పరిశ్రమలు వస్తాయి, టెక్నాలజీ మెరుగుపడద్ది, డెవలప్మెంట్ దిశగా ప్రభుత్వం అడుగులు వేసినట్టు అవుతుంది. ఆలోచన అద్భుతంగానే ఉంది, కాకపోతే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి.